కంప్లీట్‌గా నామరూపాలు లేకుండా పోద్దనుకో.
రేపటి అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం గెలవటం అనేది దాని రాజకీయ భవిష్యత్తుకు అవసరం.
అవును.
పార్లమెంట్ సీట్లు ఎక్కువ సంపాదించుకోవడం అనేటువంటిది జనసేన తెలుగుదేశం పార్టీ కూటమికి అవసరం.
హ్మ్.
ఈ రెండిట్లో ఏది జరగకపోయినా సరే భవిష్యత్తులో ఫస్ట్ దెబ్బతినేది తెలుగుదేశం, సెకండ్ దెబ్బతినేది జనసేన.
హ్మ్. హ్మ్.
అది కీలకం.
తాజాగా ఇవాళ ప్రెస్ మీట్‌లో చంద్రబాబు గారు ఫస్ట్ టైం 4 నెలల తర్వాత మీట్‌లో దీనికి సంబంధించి ఆయన కీలకమైన వ్యాఖ్య. పార్లమెంట్‌లో మేము ముగ్గురు ఉన్నా మేమే మాట్లాడుతున్నాం, మా ఎంపీలే మాట్లాడుతున్నారు. వాళ్ళు 22 మంది ఉండి కూడా మాట్లాడట్లేదు తుఫాను బాధితుల గురించి కానీ ఆ పరిహారాన్ని మేము అడుగుతున్నాం తప్ప వీళ్ళెవరు ఏం అంటే ఒక సంకేతం, వీళ్ళ వీళ్ళ ఒకటే అనే సంకేతం మళ్ళీ స్టార్ట్ చేశారు చంద్రబాబు గారు.
లేదు లేదు, భయపడుతున్నారు వాళ్ళు అని చెప్పే సంకేతం.
అంతేనా?
బేసిక్గా అక్కడ ఇవాళ పాత రోజులేం కాదు, జనాలందరికీ టీవీలు ఉన్నాయి, సోషల్ మీడియా ఉంది, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు కనబడుతుంది, వీళ్ళు వింత పత్రాలు ఇవ్వడం ఏంటి, పార్లమెంట్లో మాట్లాడేది ఏంటి, ఏ బిల్లు మీద ఏం మాట్లాడారన్నది.
బీజేపీని ఆడడానికి భయపడుతున్నారనే కాదా? అదే. హ్మ్. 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 హ్మ్.
ఈయనకి దాన్ని ఏమంటారంటే మనకి వన్ సైడ్ లుక్ ఉంటుంది, తన పార్టీ వాళ్ళే చేశారనేటువంటిది.
అదే. అవును. హ్మ్.
అదొక మైండ్ గేమ్.
హ్మ్.
ఆయన ఎప్పుడూ కూడా మద్య నిషేధం, నేనైతే మద్య నిషేధం తీసుకెళ్ళాను తమ్ముళ్ళు అంటాడు.
అదే. అవును.
బెల్ట్ షాపులు పెట్టింది ఆయన, పర్మిట్ రూమ్ పెట్టింది ఆయన.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఆయన దేశంలో ఇప్పుడు 30 ఏళ్ళు 40 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది అంటున్నారు. నేను అందుకనే మళ్ళీ రాత్రి నిక్కరే తుక్కున్నా, పాత నిక్కరే ఏమన్నా ఉందా ఏంటి నా ఒంటి మీద అన్నటువంటి.
హ్మ్. <chuckles> హ్మ్.
కాబట్టి ఆయన అదొక మెంటాలిటీ ఏంటంటే కళ్ళు కళ్ళు తెరిచి కన్ను ఆర్పకుండా అబద్ధం బాగా చెప్పగలుగుతారు.
హ్మ్. అవును.
ఆ ప్రయత్నంలో సక్సెస్ అవుతుంటారు ఆయన.
హ్మ్. రైట్ చూద్దాం.